భూముల సర్వేకి సంబంధించి మళ్ళీ మొదలు. తిరుమలలో బుగ్గమఠం భూముల సర్వే షురు అయితే అయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, భూములకు సంబంధించి తిరుమలలో బుగ్గమఠం భూముల సర్వే చేపట్టారు. ఆక్రమణల గుట్టు విప్పేందుకు అధికారులు రంగంలోకి దిగారు. రోవర్తో బుగ్గమఠం భూముల వద్దకు అధికారులు వచ్చారు. District inspector of land surveyor Chittibabu, దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ రామకృష్ణారెడ్డి ఈ సర్వేలో పాల్గొన్నారు. 17 ఆర్థిక సంఘం పర్యటన దృష్ట్యా గత నెలలో సర్వే వాయిదా పడింది. ఆక్రమిత బుగ్గమఠం భూముల సర్వే కోసం ఈ నెల 11న దేవాదాయ శాఖ నోటీసులు ఇచ్చింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు మరో నలుగురికి నోటీసులు కూడా ఇచ్చారు. 261/1, 261/2 సర్వే నెంబర్లో 3.88 ఎకరాలు ఆక్రమించినట్లు నోటీసులు అందించారు. అయితే ఆ భూముల్లో తమకు సంబంధం లేదని మాజీ మంత్రి పెద్దిరెడ్డి పేర్కొన్నారు. తన సోదరుడు ద్వారకారెడ్డి కూడా కొనుగోలు అయితే చేశారని కూడా చెప్పడం అయితే జరిగింది. రాష్ట్రంలో వరుసపెట్టి భూములకు సంబంధించి, ఆక్రమిత భూములకు సంబంధించి సర్వేలు అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా తిరుపతిలోని బుగ్గమఠానికి సంబంధించిన భూములు అయితే ప్రజెంట్ అయితే సర్వే అయితే చేస్తున్నారన్నమాట. ఇలా ఆక్రమించిన భూములన్నీ కూడా సర్వే అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.